గోంగూర పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇక తింటే మాత్రం చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో అది కూడా అమ్మమ్మ స్టైల్లో చూపిస్తాను. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చడి సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో కడిగి నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఒక ఐదారు తీసుకున్నాను. ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే ఉడికించుకోవాలి, ఎక్కువ అవసరం లేదంటే జస్ట్ ఇట్లా జస్ట్ ఉడకాలన్నమాట అంతే. ఇది ఇందులో కొత్తిమీర ఒక పెద్ద కట్ట తీసుకొని ఆ కొత్తిమీర కూడా ఇందులోకైతే వేసుకున్నాను నీట్గా కడిగి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక ఉడికొచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోండి, మరీ ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఈ గోంగూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు జస్ట్ ఇలా ఉడకాలంటే టూ మినిట్స్ మాత్రమే ఉడకాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ మాత్రం ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. గోంగూర ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. కొత్తిమీర ఇట్లా ఉన్న ఏం కాదు, ఆ వేడి వాటర్లో తొందరనే ఉడుకుతుంది. ఇలా ఎక్కువసేపు నేను ఎందుకు ఉడికించుకుంటలేనంటే దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ ఆ వాటర్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి నేనైతే అస్సలు ఎక్కువసేపు ఉడికించుకోలేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా పెట్టేసి తర్వాత దీన్నైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మనం మామూలుగా ఏదైనా చికెన్ కానీ రొయ్యలు కానీ అందులోకి మనం గోంగూర అయితే వేసుకుంటాం కదా, ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్ని వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు. నేనైతే కంపల్సరీ ప్రతి పచ్చడిలో మెంతులు అయితే వేస్తాను. అలా కొంచెం ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పల్లీలు వేసుకుంటున్నాను. జస్ట్ ఒక స్పూనే వేసుకున్నానండి పల్లీలు, ఎందుకంటే కొంచెం కమ్మదనం కోసము. అలాగే ఒక టమాటాని ఇట్లా కట్ చేసి డైరెక్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఇట్లా ఒక ఉడుకు ఉడకాలన్నమాట. ఇది కూడా జస్ట్ ఇలా ఒకసారి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఈ మిక్సీ జార్ ఉంది కదా, అలాగే ఇందులోకి నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఈ మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకుంటున్నాను. టమాటా, పల్లీలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి వెల్లుల్లిపాయ అనమాట. వెల్లుల్లి అయితే నేను నాలుగు వేసుకున్నాను, మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది పచ్చడి అయితే. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను. అలాగే ఇందులో పసుపు వేయలే కదా, ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మామూలుగా అయితే రోట్లో రుబ్బుకుంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా ఉంటుంది కదా, అలా అయితే చేసుకున్న చేసుకోవాలి. ఇందులో ఒక పచ్చి ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కసారి ఇట్లా మిక్సీ పట్టి వదిలేసేయాలన్నమాట. ఇప్పుడు సేమ్ అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మినపప్పు వేసుకున్నానండి. మినపప్పు వేయడం వల్ల టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి కూడా ఒక రెండు ఇలా చించి వేసుకున్నాను. ఈ మినపప్పు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పచ్చడిని అయితే ఇందులోకి వేసుకొని కొంచెం ఉడికించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. ఎందుకంటే ఇది నేను నీళ్ళల్లో ఉడికించుకున్నాను గోంగూరని, ఆయిల్లో అస్సలు ఉడికించుకోలేదు కదా, కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలని చెప్పి నేనైతే ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను. మన పచ్చడికి మెయిన్ టేస్ట్ అయితే ఇక్కడే ఉంటుందండి. మామూలుగా అయినా తినొచ్చు, కానీ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే చాలా బాగుంటుంది. ఒక రోజు అంతా దీన్ని అలానే వదిలేసి నెక్స్ట్ డే తినండి, ఇంకా బాగుంటుంది. నేనైతే గోంగూర పచ్చడి నైట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తింటానన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి, ఉప్పు ఏమైనా తక్కువైతే ఇప్పుడే వేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా అయితే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఈరోజు కాకుండా నెక్స్ట్ డే తినండి, ఇంకా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి కానీ లేదంటే పల్లి నూనె కానీ వేసుకొని ఈ గోంగూర పచ్చడి తింటారనుకోండి, చాలా బాగుంటుంది, కడుపు నిండుగా తినొచ్చు. ఈ పచ్చడి చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది ఓల్డ్ స్టైల్ కూడా, పాతకాలంలో అయితే ఇట్లనే చేసుకునేటోళ్ళు. మీకు కనుక ఈ పచ్చడి నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.